మొత్తం సీఎం కాన్వాయ్తో పాటు హరికృష్ణ సోదరుడు సినీ నటుడు నందమూరి బాలకృష్ణ అలాగే తనయులు కూడా అంబులెన్స్లోనే బయలుదేరిన విషయం మనం ఇంతకు ముందే తెలుసు. అయితే ప్రస్తుతం మనం మెహదీపట్నంలోని హరికృష్ణ నివాసం వద్ద దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ముందుగా నందమూరి బాలకృష్ణ నివాసానికి చేరుకున్నారు. ఆ వెను వెంటనే బ్లాక్ కలర్ కారు వస్తుంది. దాంట్లోనే హైదరాబాద్ నుంచి నార్కెట్పల్లి కామినేని హాస్పిటల్కు జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ వచ్చారు. అయితే తిరుగు ప్రయాణంలో వాళ్ళిద్దరు కూడా అంబులెన్స్లోనే ప్రయాణించినట్టుగా మనం చూసాం. ప్రస్తుతం ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ ఆ కారులోంచి దిగడం, కళ్యాణ్ రామ్ కూడా విజువల్స్లో కనిపిస్తున్నారు. మొత్తానికి అంబులెన్స్లో సీఎం కాన్వాయ్ వెంట హరికృష్ణ భౌతిక కాయాన్ని మాసబ్ ట్యాంక్లోని అతని నివాసానికి తరలించిన దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాం. కామినేని హాస్పిటల్ నుంచి బయలుదేరిన హరికృష్ణ భౌతిక కాయం కుటుంబ సభ్యులతో కలిసి హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని అతని నివాసానికి చేరుకుంది. అదే అంబులెన్స్లో కనిపిస్తున్న అంబులెన్స్లోనే హరికృష్ణ పార్థివ దేహం ఉన్నట్లుగా తెలుస్తోంది. దాంట్లో అతని కుమారుడు కళ్యాణ్ రామ్, అతని ముందు జూనియర్ ఎన్టీఆర్ బ్లాక్ కలర్ కారులో వచ్చారు. అంతకుముందు హరికృష్ణ సోదరుడు సినీ నటులు బాలకృష్ణ ఆయన నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం వాళ్ళంతా లోపలికి వెళ్ళే దృశ్యాలు మనం చూస్తున్నాం. నార్కెట్పల్లి కామినేని హాస్పిటల్ నుంచి సుమారు గంటన్నర కింద 12:30 ప్రాంతంలో, 12:40 నిమిషాల ప్రాంతంలో బయలుదేరింది. సీఎం కాన్వాయ్ వెంట హరికృష్ణ పార్థివ దేహాన్ని స్పెషల్ అంబులెన్స్లో తీసుకురావడం జరిగింది. అతని కుటుంబ సభ్యులు అలాగే గుడివాడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా అంబులెన్స్లోనే ప్రయాణించినట్టుగా మనకు తెలుస్తోంది. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు హరికృష్ణ నివాసం, హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని హరికృష్ణ నివాసం వద్దవి. జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, నందమూరి బాలకృష్ణ ముగ్గురు కూడా హరికృష్ణ పార్థివ దేహంతో పాటు అదే అంబులెన్స్తో పాటుగా వచ్చారు. ప్రస్తుతం ఇంకా అంబులెన్స్ ఇంటి ఆవరణలోకి లోపలికి వెళ్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. వెంటనే వెనక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లోపలికి వస్తూ ఉన్నారు. ఆయన కారులోనే ఉన్నారు. ప్రస్తుతం మాసబ్ ట్యాంక్లోని హరికృష్ణ నివాసం వద్దకు అంతా కూడా చేరుకున్నారు. సుమారు 12:30 నార్కెట్పల్లి కామినేని హాస్పిటల్ వద్ద బయలుదేరిన సీఎం కాన్వాయ్, దాంతోపాటే హరికృష్ణ భౌతిక కాయాన్ని కూడా హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్లోని అతని నివాసానికి తరలించడం మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం చూస్తున్న దృశ్యాలు హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని హరికృష్ణ నివాసం వద్దవి. ఆయన పార్థివ దేహాన్ని పూలమాలలు వేసి అలంకరించి కిందకి దింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒకవైపు అశేష అభిమానులు ఇంటి బయట వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన కాన్వాయ్తో పాటే హరికృష్ణ పార్థివ దేహం కూడా హైదరాబాద్ నివాసానికి తరలించడం జరిగింది. అంబులెన్స్లో ఉన్న పార్థివ దేహాన్ని కిందకి దింపే ప్రయత్నం చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ మనం ఆ దృశ్యాల్లో కనిపిస్తున్నారు. చిన్నతనం నుంచి కూడా డ్రైవింగ్ అంటే చాలా మక్కువ చూపించే హరికృష్ణ అదే కార్ డ్రైవ్ చేస్తూ తనువు చాలించడం నిజంగా పలువురిని కలిచివేసింది. అతని అభిమానులు అలాగే స్వగ్రామమైన నిమ్మకూరులో కూడా మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని హరికృష్ణ నివాసం వద్దవి. స్పెషల్ అంబులెన్స్లో అతని భౌతిక కాయాన్ని సీఎం కాన్వాయ్ వెంట తీసుకురావడం జరిగింది. అలాగే హరికృష్ణ సోదరులు జయకృష్ణ, మిగతా వారు కూడా అక్కడే ఉన్నారు. అంబులెన్స్ నుంచి అతని పార్థివ దేహాన్ని జూనియర్ ఎన్టీఆర్ కిందకి దింపే దృశ్యాలు, అలాగే చూస్తున్న విజువల్స్లో కొడాలి నాని కూడా ఉన్నారు. పలువురు వైఎస్ఆర్సీపీ నేతలు కూడా మనకి అక్కడ ఉన్నట్లుగా విజువల్స్లో కనిపిస్తోంది. చాలా సన్నిహితంగా ఉంటారు. గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్తో కానీ లేకపోతే హరికృష్ణతో కానీ చాలా చాలా సాన్నిహిత్యం, చాలా అనుబంధం వాళ్ళ మధ్య ఉంది అని చెప్తూ ఉంటారు. ప్రస్తుతం అతని పార్థివ దేహంతో హాస్పిటల్ నుంచి కూడా కొడాలి నాని అదే అంబులెన్స్లో రావడం జరిగింది. కళ్యాణ్ రామ్, కొడాలి నాని, జూనియర్ ఎన్టీఆర్ హరికృష్ణ పార్థివ దేహాన్ని అంబులెన్స్లోంచి దించి ఇంటి లోపలికి తీసుకెళ్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ వెనకే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటి లోపలికి ప్రవేశించారు. ఇంటి చుట్టూ ఆవరణలో ప్రతి ఒక్క ఇంటి మీద కూడా అతన్ని కడసారి చూసేందుకు అభిమానులు అలాగే పలువురు అక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి. అతని ఇంటి వద్ద ఉన్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.
గంటన్నర క్రితం నార్కెట్పల్లి కామినేని హాస్పిటల్ నుంచి బయలుదేరిన అతని భౌతిక కాయం హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని అతని నివాసానికి చేరుకుంది. సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాన్వాయ్ వెంట అతని భౌతిక కాయాన్ని తోడుకొని రాగా ఇంటి ఆవరణలో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్, అలాగే హరికృష్ణ సోదరులు బాలకృష్ణ, నందమూరి జయకృష్ణ, అలాగే వైఎస్ఆర్సీపీ గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని అతని పార్థివ దేహాన్ని అంబులెన్స్ నుంచి దించి ఇంటి లోపలికి తీసుకెళ్లిన దృశ్యాలు మనం ఇప్పటివరకు చూసాం. బయట ఉన్న విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. చాలామంది లోపలికి రావడానికి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో పోలీసులు అక్కడే గేట్ వేసి నిలువరించడం మనం చూస్తూ ఉన్నాం. ఆ ఇల్లు ఉన్న ప్రదేశం ఒక సన్నటి సందుగా తెలుస్తోంది. అక్కడ వాహనాలు కానీ ఏవైనా ఒకటి వస్తే మరొకటి పోయే పరిస్థితి ఉండదు. అందుకే రద్దీ ఏమాత్రం రద్దీ కాకుండా కూడా పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు తెలంగాణ సీఎం కేసీఆర్ అధికార లాంఛనాలతో అంత్యక్రియలు పూర్తి చేయాలంటూ అతని కార్యదర్శికి ఆదేశించినట్టుగా సమాచారం.
కొద్దిసేపు ఇప్పుడే నందమూరి హరికృష్ణ పార్థివ దేహం మెహదీపట్నంలోని ఆయన నివాసానికి చేరుకుంది. ఆయన మృతదేహం సంబంధించిన అంబులెన్స్ తో పాటు ముందుగా బాలకృష్ణ ముందురాగా నందమూరి హరికృష్ణ తనయులైన కళ్యాణ్ రామ్ తో పాటు అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్లు కూడా ఇక్కడ చేరుకున్నారు. నార్కెట్పల్లి నుండి ఏదైతే కాన్వాయ్ తో ఇక్కడికి చేరుకున్న మృతదేహానికి సంబంధించి నిర్వహించారు.
ప్రదీప్, అయితే గంటన్నర క్రితం అక్కడ నార్కెట్పల్లి కామినేని హాస్పిటల్లో బయలుదేరిన సీఎం కాన్వాయ్ వెంట అతని భౌతిక కాయం రావటం మనం చూసాం. ముందుగా బాలకృష్ణ వచ్చారు, తర్వాత ఇంకా ఎవరెవరు అతని సోదరులు ఇంకా ఉన్నట్టుగా తెలుస్తుంది. నందమూరి జయకృష్ణ అయితే చూసాం, అలాగే సోదరులు బాలకృష్ణ చూసాం, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా ఉన్నారు. ఇంకా ఎవరెవరు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా ఎంతమంది అక్కడికి వచ్చే అవకాశాలు ఉన్నాయి, అప్డేట్ చెప్పండి.
హరి, పూర్తి స్థాయిలో నందమూరి హరికృష్ణ సంబంధించిన ఏదైతే ఎన్టీఆర్ తనయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ హరికృష్ణ సంబంధించిన సోదరులు కానీ ఆయన అక్క చెల్లెలు కానీ అందరూ కూడా ఇప్పటికే నివాసానికి చేరుకున్నారు. ఇప్పుడు ఏదైతే కొద్దిసేపటి క్రితమే మనం దృశ్యాలు ప్రత్యక్షంగా చూసాము. నార్కెట్పల్లి రామినేని ఆసుపత్రి నుండి నేరుగా కాన్వాయ్ తో పాటు అంబులెన్స్ లో హరికృష్ణ పార్థివ దేహం ఇక్కడికి చేరుకుంది. ముందు బాలకృష్ణ కాన్వాయ్ ముందు ఉండి ఆయన ముందుగా చేరుకున్నారు. ఆ వెంటనే అంబులెన్స్ లో పార్థివ దేహం చేరుకుంది. ఎన్టీఆర్ హరికృష్ణ తనయులైన జూనియర్ ఎన్టీఆర్ తో పాటు కళ్యాణ్ రామ్లు ఆయన వెంట ఆయన పార్థివ దేహం వెంట ఇక్కడికి చేరుకున్నారు. టీడీపీకి సంబంధించిన మంత్రులు, ముఖ్యంగా తెలంగాణ మంత్రి, విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి, అదేవిధంగా ఏపీకి సంబంధించి మంత్రులు దేవినేని ఉమా, పత్తిపాటి పుల్లారావులు తో పాటు నారా లోకేష్, చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఇక కుటుంబ సభ్యులకు సంబంధించి దాదాపుగా ఇప్పటికే అతని సోదరులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నార్కెట్పల్లికి చేరుకోలేకపోయిన వాళ్ళంతా ఇక్కడికే చేరుకున్నారు. అదేవిధంగా నార్కెట్పల్లికి ఆడ ఏదైతే ఆయన తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు అన్న వార్త తెలుసుకొని అక్కడికి వెళ్ళిన కళ్యాణ్ రామ్ తో పాటు జూనియర్ ఎన్టీఆర్ తో పాటు అక్కడికి వెళ్ళిన మిగిలిన సోదరులు కూడా ఇప్పుడే పార్థివ దేహంతో పాటు ఇక్కడికి చేరుకున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తో పాటు పత్తిపాటి పుల్లారావు, అదేవిధంగా దేవినేని ఉమా, తెలంగాణ మంత్రి జగదీష్ రెడ్డి కూడా చేరుకున్నారు. పూర్తి స్థాయిలో మనం ఇక్కడ దృశ్యాలను ప్రత్యక్షంగా చూస్తున్నాం. భారీ భద్రత మధ్య ఇక్కడికి చేరుకున్న పార్థివ దేహానికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులను భారీగా మోహరించారు. పెద్ద ఎత్తున విఐపి మూవ్మెంట్ ఉండే అవకాశం ఉంది, వివిఐపి మూవ్మెంట్ కూడా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు ఇక్కడే ఉంటారు అన్న సమాచారం ఇక్కడికే చేరుకున్నారు. మరి ఆయన ఇక్కడే ఉండే అవకాశం ఉంది.
ఓకే ప్రదీప్, ఓకే ప్రదీప్.